5 సార్లు పోటీ చేసినా కూడా ప్రజలు మిమ్మల్ని గెలిపించలేదు అంటే మిమ్మల్ని అర్థం చేసుకోవటంలో ఓటర్లు, ప్రజలు ఫెయిల్ అవుతున్నారా, లేకపోతే పోల్ మేనేజ్మెంట్లో ప్రజలకి ఏం కావాలని తెలుసుకోవటంలో మీరు ఫెయిల్ అవుతున్నారు?
ప్రజలు నాకు వద్దు అంటే యాకుత్పుర, చంద్రాయన్గుట్ట, బహదూర్పుర, చార్మినార్, మలక్పేట్, కార్వాన్లో ఎట్లాంటి రిజల్ట్ వచ్చి కాంగ్రెస్ క్యాండిడేట్ కంటెస్ట్ చేస్తే కూడా డిపాజిట్ రాదు. నేను 5,000, 6,000, 2,000తో ఓడిపోయాను. సెకండ్ వచ్చిన దగ్గర ఉన్నా. సో ఎప్పుడు ప్రజలు హిందూ కానీ, ముస్లిం కానీ, దళిత్ కానీ, క్రిస్టియన్ కానీ అందరు ఫిరోజ్ ఖాన్కి ఓట్లు వేస్తారు. నిజం ఓట్లు ఫిరోజ్ ఖాన్కి పడినాయి, దొంగ లంగా ఓట్లు వాళ్ళకు పడినాయి. 3,20,000 ఓట్లలో 1 లక్ష బోకస్ ఓట్లు ప్రూఫ్లు ఇచ్చిన నేను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి, సిఓ తెలంగాణకి ప్రూఫ్లు ఇచ్చిన.
హైకోర్టు కూడా పిటిషన్ వేశారు కదా.
ప్రూఫ్లు ఇచ్చిన తర్వాత విజయ్ గారు అది మ్యాండటరీ అయిపోతుంది, అది డిలీట్ చేయాలి. కానీ వాస్తవం ఇవాళ మీ ఛానల్ ముందు చెప్తా, మా జిహెచ్ఎంసీ కమిషనర్ గారు రొనాల్డ్ రాజ్ గారు మంచోడు, ఇంటెన్షన్ బాగున్నది, కరేజ్ ఉన్నది.
ఓకే.
మా సిఓ తెలంగాణ వికాస్ రాజ్ గారు ఆయన కూడా ఇంటెన్షన్ బాగున్నది, కరేజ్ ఉన్నది. వాళ్ళు డిలీషన్ మొదలుపెట్టినారు. ఎప్పుడు ఆ డిలీషన్ 40,000 దగ్గర వస్తేనే అసదుద్దీన్, కేటీ రామారావు, హరీష్ రావు, ముఖ్యమంత్రి పిఎస్ అందరు ఫోన్ చేసి పని ఆపినారు. నేను వాళ్ళ దగ్గర పోయినా, వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు చెప్పినారు నాకు, మాతో ఎంత అవుతుంది మేము చేసినాం, కానీ మేము వాళ్ళ కింద పని చేస్తాం, మేము ఎక్కువ చేయలేం, మేము ఎక్కువ కూడా మాట్లాడలేం అని వాళ్ళు నాతో కళ్ళతో కళ్ళు పెట్టలేరు, కింద ముఖం పెడుతున్నారు. కానీ వాళ్ళు చేసినారు. Thank you. ఎందుకంటే 2009, 2014, 2018 అప్పుడు దాకా వన్ ఓట్ కూడా డిలీట్ కాలేదు. ఈ 223లో 40,000 డిలీట్ అయింది అంటే విప్లవం స్టార్ట్ అయింది. వాళ్ళకు కూడా అర్థమైంది, ఎస్ feroz khan బలికా బకరా అవుతున్నాడు, వీడు ఒక యంగ్స్టర్, కాస్ట్ లేదు, రీజన్ లేదు, కులం లేదు, మతం లేదు, వీడు వచ్చి ఈ లంగా పార్టీ మీద ఫైట్ చేస్తున్నాడు, దొంగ ఓట్ల మీద ఫైట్ చేస్తున్నారు.